స్త్రీ శిశు సంక్షేమ శాఖ తాళ్లరేవు ప్రాజెక్టు అధికారిణి మాధవి యూనియన్లు అంగన్వాడీల పట్ల వ్యవహరిస్తున్న తీరు సరైంది కాదని Anganwadi welfare and workers union నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. స్త్రీ శిశు సంక్షేమ శాఖ తాళ్లరేవు ప్రాజెక్టు అధికారిణి మాధవి యూనియన్లు అంగన్వాడీల పట్ల వ్యవహరిస్తున్న తీరు సరైంది కాదని Anganwadi welfare and workers union నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. యూనియన్లు వద్దంటూ వర్కర్లను బెదిరించి కాగితాలపై సంతకాలు చేయించుకోవటం రాజ్యాంగ విరుద్ధమన్నారు. దీనిపై ప్రశ్నించిన యూనియన్ నాయకులను బెదిరించి మరెవ్వరూ తన కార్యాలయంలోకి రాకుండా వారిపై చర్యలు తీసుకుంటారని, వారి సెల్ ఫోన్లు లాక్కోవటం చాలా దారుణమని నాయకులు మండిపడ్డారు. జిల్లా వ్యాప్తంగా మాధవి నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఆందోళన చేస్తామని వారు హెచ్చరించారు.
పదవి లేదు. భగవంతం ఉన్నది మనకి సిడిపిఓకి మాత్రమే. మీకు నేను చెప్పే పాయింట్ సరిగ్గా అర్థమవుతుందా? మీరు మన సోదర అమ్మాయితో మీరు మాట్లాడాలి. మనలో మనకి ఇలాగా ఇది గిల్కులు పెట్టి ఏదో ఒకటి చేసి ప్రభుత్వం వైపు కొందరిని నిల్చోబెట్టుకోవడం కోసం ప్రయత్నం చేస్తారు. మీలోంచి పది మంది వెళ్ళి ప్రభుత్వం వైపు నిలబడితే అది మనకి ప్లస్సా మైనస్సా చెప్పమ్మ ఒకసారి. మైనస్. మైనస్సేనా? ఈ మైనస్ పని జిల్లా మొత్తం మీద ఎక్కడా లేదు. ఈ మైనస్ పని జిల్లా మొత్తం మీద ఎక్కడా లేదు. ఇది ఒక్క తాళ్ళరేవులోనే తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే పని చేస్తున్నారు పుంజుల మంది.
చంద్రావతి, అంగన్వాడీ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి, Kakinada జిల్లా. ఈరోజు తాళ్ళరేవు ప్రాజెక్టు ప్రాజెక్టులో సమస్యల పట్ల రెడ్రెసల్ మీటింగు మరియు ప్రాజెక్టు మీటింగ్ సమావేశం అని చెప్పేసి మా యూనియన్ లీడర్లు తెలియజేస్తే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అయితే తాళ్ళరేవులో మెయిన్ సమస్య ఇక్కడ సిడిపిఓ గారు సిడిపిఓ గారు ప్రతి సెంటర్కి వెళ్ళి అంగన్వాడీ వర్కర్లని చాలా వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు మమ్మల్ని అని చెప్పేసి చాలా అంగన్వాడీలు చాలా ఆవేదనతో వర్కర్లు కానీ హెల్పర్లు కానీ చాలా ఆవేదన పొందుతూ మా మానసిక ఆందోళనకు గురవుతూ ఉన్నామండి. ఉద్యోగం చేయలేకపోతున్నాం. ప్రతిరోజు సెంటర్స్లో ఉదయం వెళ్ళిన దగ్గర నుండి తొమ్మిది గంటలకి, తొమ్మిదిన్నరకి, పది ప్రతి అరగంటకి ఫోటో పెట్టమని, ఫుడ్ ఫోటో పెట్టమని, పిల్లల ఫోటో పెట్టమని, అలాగే ప్రతి నాలుగు గంటల వరకునే కాదు నాలుగు దాటిన తర్వాత కూడా మమ్మల్ని వాయిస్ మెసేజ్లు పెట్టి రాత్రులు కూడా మమ్మల్ని వేధింపులకు గురి చేస్తూ ఉన్నారని చెప్పేసి మాకు వర్కర్లు చాలామంది చెప్పడం జరిగింది జిల్లా యూనియన్కి. అదే సందర్భంలో మరి రాష్ట్రంలో మేము ఆగస్టు నాలుగో తేదీన ఫోన్లు ఇచ్చే సందర్భంలో డైరెక్టర్ గారు మమ్మల్ని పిలిచి రాష్ట్రంలో రెడ్రెసల్ మీటింగ్ జరిపి సమస్యలు తెలుసుకుని ఫోన్ల కోసం మాట్లాడి కొన్ని సమస్యలు చర్చించి మాతో పంపడం జరిగింది. అదేవిధంగా వెయ్యిన జిల్లాలన్నీ కూడా రెడ్రెసల్ సమావేశం జరిపి మినిట్స్ కూడా రాష్ట్రానికి పంపించమని చెప్పేసి డైరెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో Kakinada జిల్లా నుండి పీ పీడీ గారు రెడ్రెసల్ సమావేశం జరిపారు.
మొన్న ఐదో ఆరవ తేదీన మేమందరం కూడా అన్ని జిల్లా అన్ని ప్రాజెక్టుల నుండి ఎనిమిది ప్రాజెక్టుల నాయకత్వం హాజరయ్యాం. అలాగే తాళ్ళరేవు నుంచి ప్రాజెక్ట్ నాయకత్వం హాజరు కాలేదు. ఏంటని చెప్పేసి మిమ్మల్ని లీడర్లకు ఫోన్ చేసి అడిగితే సిడిపిఓ గారు ఆవిడ సెంటర్కి వెళ్తాము, మంగాదేవి గారి సెంటర్కి వెళ్తాము, మీరు సెంటర్లోనే ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఒక యూనియన్ లీడర్ని ఏ విధంగా సిడిపిఓ వేధింపులకు గురి చేస్తుందో దీన్ని బట్టి మనకు అర్థమవుతోంది. అదేవిధంగా ఒకనొక టైంలో హెల్పర్కి హెల్పర్ యూనిఫామ్ కట్టుకోలేదని చెప్పేసి ఆ యూనిఫామ్ కట్టుకుంటావా లేదా అని చెప్పి కట్టుకోలేని పక్షంలో నువ్వు ఆఫీస్కి వెళ్ళి ఎందుకు కట్టుకోలేదో లెటర్ రాసి ఆఫీస్లో ఇచ్చి రమ్మని చెప్పేసి సిడిపిఓ ఆ విధంగా బెదిరింపులు చేసింది. ఇప్పుడు మా ఎదురుగా పైన మీటింగ్ జరుగుతూ ఉంది మేడం అని ఫస్టే కలవడానికి వెళ్ళాం. ఒంటి గంట అయింది మేము వచ్చేసరికి, మేడం లేరు, ఇంకా రాలేదని చెప్పేసి ఆఫీస్లో చెప్పడం జరిగింది. మేడం వచ్చిన తర్వాత పర్మిషన్ తీసుకుని మాట్లాడదామని మేము వెయిట్ చేస్తున్నాం. ఈ లోపల పైకి వెళ్ళేసరికి సూపర్వైజర్లు భోజనాలకి అంగన్వాడీలు వదిలేశారు. వదిలేసిన సందర్భంలో వెళ్ళి మేము మాట్లాడి సమస్యల కోసం లంచ్ టైం కాబట్టి మన అందరితో మాట్లాడి రావడం జరిగింది. పీఓ గారు వచ్చిన తర్వాత మళ్ళీ రెడ్రెసల్ మీటింగ్ జరుపుతారమ్మా, మీ సమస్యలన్నీ మేడంకి చెప్పండి, మేము కూడా మాట్లాడతాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా పీ పీడీఓ సిడిపిఓ గారు వచ్చారు ఒంటి గంట ఇరవైకి. వస్తే మేము వెళ్ళి మాట్లాడాం. మా యూనియన్ లీడర్లు కృష్ణవేణి, మంగాదేవి వెళ్ళి మాట్లాడొచ్చారు. లోపలికి వెళ్ళాము, మీతో మాట్లాడాలని చెప్పేసి చెప్తే ఎక్కడా కూడా ఇలా పిలవట్లేదు, యూనియన్ లీడర్లు మేము పిలవము, మేము మా రెడ్రెసల్ మీటింగ్ మేము జరుపుతామని జరుపుకుంటామని చెప్పి చెప్పారు. జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఎక్కడా కూడా యూనియన్ లీడర్లు ప్రతినిధులు ఇలా మాట్లాడిన సందర్భం ఎక్కడా పోలేదు. అందరూ కూడా బాగానే మంచిగానే రిసీవ్ చేసుకుంటారు. కానీ ఇక్కడ ఈ సిడిపిఓ గారి వైఖరి అసలు బాగాలేదు. అంటే యూనియన్ లీడర్ని ఫోన్ లాక్కున్నారు పైన, మీరు రావడానికి వీల్లేదని. పీడీ మేడం గారు అయితే రెడ్రెసల్ సమస్యల పట్ల వెళ్ళండి, మాట్లాడండి, మీరు కూడా రిప్రజెంటేషన్ చేయండి ఆ ప్రాజెక్ట్ రెడ్రెసల్ అని చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో వచ్చాము. వచ్చిన సందర్భంలో మేడం అయితే ఫోన్ లాక్కొని ఫోన్ లాక్కుని వెంటనే మా జిల్లా లీడర్లో ఒక అమ్మాయి ఫోన్ లాగేసుకుంది. వెంటనే ఇది దౌర్జన్యంగా లాగేసుకున్నారు. అంటే ఒక యూనియన్ లీడర్లు మా దగ్గర ఇప్పుడు ఫోన్లు లాక్కుని వాళ్ళు బెదిరిస్తుందంటే మరి వర్కర్లు ఏ విధంగా బెదిరిస్తుంది? మీటింగ్ లేదు, బాయ్కాట్ చేస్తాము, రెడ్రెసల్ మీటింగ్ లేదు, పండు అందరికీ అని చెప్పేసారు. మొత్తం అందరూ కిందకి దిగేసి వచ్చేసారు. వచ్చిన తర్వాత మా సమస్యల పట్ల మేము కింద మాట్లాడుకుంటుంటే సిడిపిఓ ఏంటి ఒక అధికారి అయ్యుండి గేట్ దగ్గరికి వచ్చి అందరినీ లోపలికి రమ్మని తీసుకెళ్ళి లోపల కూర్చోబెట్టుకుని ఎంత వేధింపులు చేస్తున్నారో ఇప్పుడు మీరే చూస్తున్నారు. మా దగ్గర ఇక్కడ చేసి తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చి ఉద్యోగం చేస్తూ ఈరోజు అంగన్వాడీలను వేధింపులు గురి చేస్తున్నారు. ఇప్పుడు సూపర్వైజర్ ఇక్కడ సిడిపిఓ చేయడానికి కూడా వీలు లేదు అని చెప్పేసి మేము యూనియన్గా డిమాండ్ చేస్తాం. తక్షణమే పై అధికారులు ఈవిడ మీద చర్య తీసుకోవాలి. లేని పక్షంలో రేపు జిల్లా వ్యాప్తంగా వచ్చి తాళ్ళరేవులో ఇక్కడ టెంట్ వేయాల్సి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.